వైపు చేతులు చాచున్నాను, మీ వైపు చేతులు చాచున్నాను. Praise God, thank you Jesus. అందరూ వచ్చి ప్రార్థిస్తే భూలోకం అంతా కదులుతుంది, భూలోకం కదులుతుంది, భూమండలం కదులుతుంది, భూమిలో సాధ్యమైన సాధ్యం చేస్తుంది. Oh Jesus, Holy Ghost, in the name of Jesus Christ, fire! దేవుని శక్తి విడుదల, దేవుని శక్తి విడుదల, అగ్ని దిగి వస్తుంది. ఏలియా ప్రార్థించినప్పుడు, ఏలియా ప్రార్థించినప్పుడు ప్రార్థన సంగతి దేవుని అగ్ని దిగింది. ఇప్పుడు మన మధ్య వాక్యం కాదు, విలువైన మాటలని, శక్తి గల మాటలని, మిమ్మల్ని ప్రోత్సహించే మాటలు, మిమ్మల్ని బలపరిచే మాటలు, మిమ్మల్ని బలపరిచి మిమ్మల్ని బలవంతం చేసే మాటలు. ఓ దేవుడు నీ పక్కన, నీ ఎదుట నిలబడ్డాడు, నీ ఎదుట నిలబడ్డాడు. హల్లెలూయా. చక్కగా రెండు చేతులు పైకెత్తండి, రెండు చేతులు పైకెత్తండి. మనం ఆరాధిస్తున్నాం, దేవుని స్తుతిస్తున్నాం, ప్రార్థిస్తున్నాము. చేతులు నొప్పులు ఎవరు లేరు. కొద్దిసేపు, కొద్దిసేపు, రెండు చేతులు, రెండు చేతులు స్ట్రైట్ గా, స్ట్రైట్ గా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నా చేతులు పైకెత్తాను, నా చేతులు చూస్తున్నాడు దేవుడు, నా చేయి పట్టుకున్నాడు ఆయన, నా చేయి పట్టుకున్నాడు ఆయన, నా చేతికి తాకున్నాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. నీ తండ్రి నిన్ను మరుస్తుంది, కానీ ప్రేమ గల తండ్రి నిన్ను మరవడు, నిన్ను విడవడు. నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు ఆయన. హల్లెలూయా. నీతో కలిసి నేను ఏకీభవించి ప్రార్థిస్తున్నాను. వాక్యం లోబడి నేను దేవుని మాట లోబడుతున్నా. నేను చేయవలసిన పని ఏది కొదో ఆ కొదో దేవుడు బలపరచాలి. నీతో దేవుడు మాట్లాడాలి, దేవుడు నీతో మాట్లాడాలి, నీతో మాట్లాడాలి దేవుడు. జీసస్, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు కావాలి నీకు? ఎవరు కావాలి? అందరూ వచ్చి ఎవరు కొరకు వచ్చారు మీరు? ఎవరు కావాలి? ఎవరు కావాలి? ఒకసారి పిలవండి, యేసయ్యా, గట్టిగా యేసయ్యా, యేసయ్యా, జీసస్, యేసు, యేసు. ప్రార్థన అడుగుతున్నా, యేసయ్యని పిలుస్తున్నాను. యేసయ్య తప్ప నీకు దిక్కు లేదు, ఆయన తప్ప దేవుడు లేడు. దేవతలందరికీ పైన అంటున్నాడు ఆయన, అన్ని నామం కంటే పైనామం గలవాడు యేసు క్రీస్తు ప్రభు. దావీదు కుమారుడా, కరుణించు అని గుడ్డివాడు గుడ్డిగా నమ్మున్నాడు. గుడ్డోడు నమ్మితే మనం కళ్ళున్నాయి రెండు. దావీదు కుమారుడా కరుణించు అంటున్నాడు. ఆయన కరుణ కొరకు ఎదురు చూస్తున్నాడు. నువ్వు దేవుని కొరకు చూడయ్యా. ఇంతసేపు వాక్యం విన్నాం మనం, సాక్ష్యం విన్నాం, అన్నీ చేయగలదు. నీ నొప్పిని ఎవరన్నా బదులు తీసుకుంటారా? నీ నొప్పి, నీ గాయాన్ని. నా కుటుంబం నాకు సహకరిస్తుంది, నా కుటుంబీకులు అందరూ నన్ను ప్రోత్సహిస్తారు, నన్ను ఆదుకుంటున్నారే. నీ గాయాన్ని, నీ నొప్పిని, నీ బాధ, నీ వేదన, నీ దుఃఖం.
హల్లెలూయా. నీకున్న నీకున్న గాయం, నీకున్న నొప్పి, వేదన, హల్లెలూయా, తలుచుకుని నిద్ర రావట్లేదు, నిద్ర పట్టట్లేదు. నిన్ను నిద్ర పుచ్చువాడు ఆయనే. నీ గాయానికి మందు ఆయన, నొప్పి ఆయన తీసుకున్నాడు, ఆయన తీసుకున్నాడు. నీ నొప్పి ఆయన భరిస్తున్నాడు. నీ వేదన, నీ దరిద్రం, నీ శాపం, నీ దోషాలు, నీ అతిక్రమాలు, నువ్వు చేసిన ఏ కార్యాలు అన్ని ఆయన తల మీద వేసుకుంటున్నాడు, ఆయన భుజం మీద వేసుకుంటున్నాడమ్మా. అయ్యా తమ్ముడు, చెల్లి, అక్క, అవ్వా, ఒకసారి ఆలోచన చేయి. ప్రభా, హల్లెలూయా, నేను చేసిన పాపాలు, నేను చేసిన రోత బతుకు, రోత పని నీ మీద వేసుకున్నావయ్యా. నా పాపం నీ మీద వేసుకున్నావు, నా గాయం, నా బాధ, నా నొప్పిని భరిస్తున్నావు, నా కొరకు రక్తం ప్రోక్షించావు, నా కొరకు ప్రాణమే పెట్టావు, ప్రాణం పెట్టావు జీవాధిపతి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. అలానే బల్లార్థన కొరకు కూడా ఒప్పుకొని ప్రార్థన చేద్దాం.